Welcome to Satya kitchen. ఈరోజు నేను మిర్చి బజ్జీ తయారు చేయబోతున్నాను. వాతావరణం చల్లగా ఉందంటే వేడివేడి బజ్జీలు తినాలనిపిస్తుంది. అయితే గ్యాస్ గ్యాస్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు బజ్జీ తినాలంటే ఇబ్బంది పడుతూ ఉంటారు. హెల్తీగా తినాలనిపించే ఎవరైనా సరే ఈ రకమైన బజ్జీలను ట్రై చేయండి. ఈ బజ్జీలను ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇందుకోసం నేను ఒక కప్పు మినపప్పు తీసుకున్నాను. ఈ మినపప్పు ఒక ఇరవై బజ్జీల దాకా తయారు చేసుకోవచ్చండి. వీటిని శుభ్రంగా కడుక్కోవాలి. బాగా కడిగి నీళ్లు పోసి ఒక నాలుగు గంటలు నాననివ్వాలి. నాలుగు గంటలు సరిపోతుంది. చూడండి, నాలుగు గంటల తర్వాత మినపప్పు బాగా నానిపోయింది. ఇప్పుడు మనము కొంచెం కొంచెంగా మిక్సీకి వేసుకుంటూ మెత్తని పేస్ట్గా తయారు చేసుకోవాలండి మినపప్పుని. కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి మధ్య మధ్యన. ఎక్కువ మాత్రం వాటర్ యాడ్ చేసుకోవద్దు, కొంచెం కొంచెం అవసరం అనుకుంటే యాడ్ చేసుకొని ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలండి. దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టి ఈ మిశ్రమాన్ని ఒక పది నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టేద్దాము. స్టఫింగ్ కోసం అండి పల్లీలు, కొంచెము జీరా, తర్వాత వాము తీసుకుంటున్నాను. ఇక్కడ నేను చింతపండు యూజ్ చేయడం లేదండి. గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళకి చింతపండు ఇబ్బంది పెడుతుంది. అలాగే కొంచెము ఉప్పు, మీకు అవసరం అనుకుంటే చింతపండు వేసుకోండి, నేను వేయడం లేదు ఇక్కడ. ఈ విధంగా మెత్తని పౌడర్గా చేసుకోవాలండి. ఇది స్టఫింగ్ కోసం. దీన్ని కూడా ఒక ప్లేట్లోకి యాడ్ చేసుకుందాం. ఫ్రెండ్స్, ఒక రిక్వెస్ట్, ఈ కొత్త ఛానల్కి మీ సపోర్ట్ అవసరం, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పౌడర్ని మనము మిర్చి తీసుకొని ఒకవైపు మాత్రమే ఈ విధంగా కట్ చేసుకోవాలండి. గింజలు అలాగే పెట్టుకుంటున్నాను నేను, మీరు కావాలంటే తీసేసుకోవచ్చు. ఇప్పుడు మనము ఈ వాము మిశ్రమాన్ని ఈ మిర్చిలో స్టఫ్ చేసుకోవాలి. మీకు అవసరం అనుకుంటేనే స్టఫింగ్ చేసుకోండి, లేదంటే ఓన్లీ మిరపకాయతోనే బజ్జీలు వేసుకోవచ్చండి. ఇది ఓన్లీ ఆప్షనల్ మాత్రమే స్టఫింగు. ఈ విధంగా స్టఫ్ చేసుకోవాలి. కొద్దిగా కొద్దిగా స్టఫ్ చేసుకుంటే సరిపోతుంది, మరీ నిండుగా పెట్టాల్సిన అవసరం లేదు.
అన్ని మిరపకాయలని ఈ విధంగా స్టఫ్ చేసి పెట్టుకోవాలి. టెన్ మినిట్స్ పూర్తయిపోయిందండి. ఇప్పుడు మనము పిండిని రెడీ చేసుకుందాం బజ్జీలకి. క్రిస్పీగా ఉండడానికి బజ్జీలు కొద్దిగా బియ్యం పిండి వేసుకుంటున్నాను. అలాగే రుచికి తగ్గ ఉప్పు, కొద్దిగా పసుపు అండి. ఈ పసుపు వేసుకోవడం వల్ల మనకి బజ్జీలు బాగా శనగపిండి బజ్జీల్లాగా కనిపిస్తాయండి బాగా. ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మనకి బ్యాటరీ ఈ విధంగా ఉండాలి బజ్జీలు వేసుకోవడానికి. ఇప్పుడు మనము డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకుందాము. బాగా ఆయిల్ హీట్ అయిన తర్వాత మంట మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి బజ్జీలు వేసుకునే ముందు. ఇలా బ బజ్జీ మిర్చి తీసుకొని పిండిలో ముంచి డీప్ ఫ్రైలో స్లోగా వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పిండిలో ముంచి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. వెంటనే కదపకండి బజ్జీలని, కొంచెం టైం ఇచ్చి కదపండి. స్లోగా కాల్చుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఎర్రగా అయ్యేంత వరకు కాల్చుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మెల్లిగా తిప్పుతూ కాల్చుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు మనము వీటిని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇంకో వాయి వేసుకుందామండి బజ్జీలని. సేమ్ ప్రాసెస్ అండి, అదే విధంగా పిండిలో ముంచి మిరపకాయలని వేసుకోవడమే. ఈ విధంగా అన్ని బజ్జీలు కాల్చుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే కాల్చుకోవాలి, లేకపోతే బజ్జీలు తెల్లగా ఉంటాయి. ఈ బజ్జీలు చాలా చాలా టేస్ట్గా ఉంటాయండి. ఉల్లిపాయ ముక్కలు వేసుకొని పక్కన నిమ్మకాయ నంజుకొని తింటే సూపర్గా ఉంటుందండి. నిమ్మకాయ నిమ్మరసము గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళు చింతపండుకు బదులుగా నిమ్మరసం పిండుకొని తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. చూడండి, మిరపకాయ బజ్జీలు రెడీ అయిపోయినాయి. ఎమ్మీ ఎమ్మీ టేస్టీ, హాయిగా హెల్తీగా ఎన్నైనా తినవచ్చు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.